హరయే నమః, గురవే నమః. మిత్రులారా, భగవంతుణ్ణి పొందాలంటే మనకెంతో పాండిత్యం ఉండాలి, మనకెన్నో విషయాలు తెలియాలి, మనకెంతో జ్ఞానం ఉండాలి అనే ఆలోచనకు లోనై ఇది సాధ్యం అవుతుందో లేదో, ఇది మనకి ఎక్కడ కుదిరే విషయం అని అనుకోవద్దు. ఎందుకంటే భగవంతుడు భక్త సులభుడు. అయితే ఆయన భక్తిని మనం సాధనగా చేయడానికి ఏదైతే అభ్యాసం మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తుందో దానిని మనం అలవర్చుకోవాలి. ఆ సాధన వలన మన హృదయం పరిశుద్ధమై భగవంతుడికి దగ్గరవుతుంది. ఈ సాధన నవవిధ భక్తులకు సంబంధించింది. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. ఇది ప్రహ్లాదుడు చెప్పినటువంటిది. దీనినే జగద్గురువులందరూ కూడా ఆమోదించినది. ఈ భక్తి ఏదైతే ఉందో ఇందులో ప్రధానమైనది స్మరణం. స్మరణంతో గనక కూడి ఉండకపోతే కీర్తనానికి కానీ శ్రవణానికి కానీ ప్రాధాన్యం లేదు, దాని వలన ప్రయోజనము ఉండదు. స్మరణం అనేది ప్రాణ సమానమైనది. మనేర స్మరణ ప్రాణ అంటారు చైతన్య మహాప్రభు. ఎట్లా అయితే ప్రాణం ఉంటేనే శరీరానికి విలువ ఉంటుందో, ప్రాణహీనమైనటువంటి ప్రాణవిహీనమైనటువంటి శరీరం ఎలాంటి విలువ లేనిదైపోతుందో, అట్లా చేసే భక్తి ఇంద్రియములతో చేసేదైతే అది భక్తి కాదు, మనస్సుతో పాటు చేసినప్పుడే అది భక్తి అవుతుంది. అందుకనే మనకు భక్తిని గురించి వివరిస్తూ ముందు పూజాదిష్వనురాగ అని వ్యాస మహర్షి చెప్తాడు. అయితే గర్గ మహర్షి కథాదిష్వితి గర్గ, పూజయందు అనురాగాన్ని కలిగి ఉండటం భక్తి అని వ్యాస మహర్షి చెప్తుంటే, గర్గ మహర్షి కథాదుల యందు అనురాగాన్ని కలిగి ఉండటం, భగవత్ కథల యందు ఆసక్తిని కలిగి ఉండటం భక్తి అని వివరిస్తాడు. అయితే దీని గురించి మాట్లాడుతూ ఈ భక్తి యథార్థంగా భగవంతుణ్ణి సంతోషింపజేస్తుందా అనే విషయంలో సందేహాన్ని వ్యక్తపరుస్తూ, పూజ విషయంలో అనురాగాన్ని కలిగి ఉండటం బాగానే ఉంది, కానీ ఒకవేళ శరీరంతో గనక ఇంద్రియాలతో మాత్రమే గనక పూజ చేస్తే అది భక్తి కాదు కదా. భక్తికి మనస్సు ప్రధానం. మనస్సును లగ్నం చేయకుండా, మనస్సు యొక్క కూడిక లేకుండా చేసే భక్తి భక్తి కాదు. అందుకనే అనురాగం అనేది హృదయంలో భగవంతుడి విషయంలో కలిగి ఉన్నప్పుడు ఇంద్రియాలతో చేసినది భగవంతుడు ఆమోదిస్తాడు. కానీ అక్కడ మనస్సు యొక్క కలయిక ఉంది. అట్లా కాకుండా మనస్సు సంలగ్నం కాకుండా భగవంతుడి యందు కేవలం ఇంద్రియాలతో చేస్తే ఆ శ్రవణం వలన, ఆ కీర్తనం వలన భగవంతుడు ప్రసన్నుడు కాడు, అది భక్తి కూడా కాదు, యాంత్రికంగా చేసినది అవుతుంది అది. అందుకని పూజాదిష్వనురాగ అని వ్యాసమహర్షి చెప్పిన దానిని, కథాదిష్వితి గర్గ అక్కడ జ్ఞానేంద్రియములతో చేసేదవుతోంది. శ్రోత్రేంద్రియం, ఈ శ్రవణేంద్రియం ఏదైతే ఉందో దానితో చేసేది మళ్ళా అక్కడ కూడా ఇంద్రియ సంబంధంగా చేసేదే అవుతుంది. మనస్సు యొక్క కలయిక తప్పనిసరిగా ఉండాలి. మనస్సుతో చేసినప్పుడే అది భక్తి అవుతుంది. దీనిని వివరిస్తూ నారద మహర్షి తద్విస్మరణే పరమ వ్యాకులతేతి తదర్పితాఖిలాచారిత అని చెప్తాడు ఆయన. అంటే తదర్పితాఖిలాచారిత, మనం చేసే సమస్త కర్మలను భగవంతుడికి అర్పించడం, ఆయన విస్మరణలో పరమ వ్యాకులతకు లోనవడం భక్తి అని. అయితే శాండిల్య మహర్షి చెప్పినది ఆత్మరత్యవిరోధేన అని. అంటే మన హృదయం అనురక్తమై ఉండాలి భగవంతుడి విషయంలో, అనురాగాన్ని కలిగి ఉండాలి. సా పరానురక్తిరీశ్వరే. కాబట్టి ఆ పరానురక్తి ఏదైతే ఉందో, భగవంతుడి విషయంలో గొప్ప ఆసక్తి ఏదైతే ఉంటుందో, ఆయన్ను ప్రేమించే మానసిక స్థితి, ఆయనను వీడి ఉండలేని స్థితిలో హృదయం ఉన్నప్పుడు ఆయనకు ఆసక్తమై ఉండటమే భక్తి అని చెప్పి శాండిల్య మహర్షి చెప్తున్నాడు. అందుకని భక్తి అనేది మనస్సుతో చేసేది, మనస్సు యొక్క ప్రాధాన్యమే ఉంది. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అని వేదం చెప్తోంది, ఉపనిషత్తులు చెప్తున్నాయి. దాని అర్థం మన మనస్సును గనక కేంద్రీకరించకపోతే, మన మనస్సును సంసారంలో పెట్టి శరీరంతో గనక భగవంతుణ్ణి భజిస్తే అది భక్తి కాదు. మనస్సును భగవంతుడి దగ్గర పెట్టాలి. మనస్సుకు ఆసక్తి భగవంతుని యందుండాలి. పృథివీం రత్న సంపూర్ణాం కృష్ణాయరః ప్రయచ్చతి తస్యాప్యన్యమనస్కస్య సులభోన జనార్దనః. మొత్తం భూమిని రత్నాలతో పాటు సమస్త సంపదలతో పాటు తీసుకువెళ్ళి శ్రీకృష్ణుడికి సమర్పించిన తస్యాప్యన్యమనస్కస్య, ఒకవేళ మన మనస్సును ఇంకెవరికన్నా మనం సమర్పించినట్లయితే, ఇంకెక్కడన్నా మన మనస్సుకు ఆసక్తి ఉన్నట్లయితే ఆ మనస్సును భగవంతుడు స్వీకరించడు అని.
అన్యమనస్కస్య, కాబట్టి మనం ఇచ్చే వస్తువు కాదు ఆయన చూసేది, మన మనస్సును ఆయన చూసేది. అందుకే తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర అని చెప్తున్నాడు. అన్ని సమయాలలో నన్ను స్మరించమని చెప్తున్నాడు ఆయన. ఆయనను మనస్సుతో స్మరించాలి. శరీరంతో చేసే పనిని ఇక్కడ ఈ సంసారంలో మనం పోషించే పాత్రను భగవంతుడికి అనుకూలంగా ఆయన సేవలో భాగంగా వినియోగించాలి. ఆయన సంతోషాన్ని కోరుకొని మన జీవనాన్ని సాగించాలి. ఆయన సేవలో పాల్గొనేందుకు ఆయన అనుగ్రహంతో చేసిన ఏర్పాటుగా గుర్తించి ఆయన ఇచ్ఛకు అనుకూలంగా మన జీవనాన్ని సాగించాలి. ఆయన కృపకు మనం పాత్రులం కావాలి.